హాయ్ అందరికీ. ఒక వాయిస్ మెసేజ్, ఒక వాయిస్ అయితే వినిపిస్తానండి మీకు. అది మా పెద్దన్నీదనమాట, మా అమ్మగారిది. ఈ గొడవల్లో వాళ్ళు ఏంటి అంటే నా వైపు మాట్లాడాలి కదా! ఇప్పుడు అన్నదమ్ములైనా, అమ్మైనా, నాన్నైనా ఎవరైనా గానీ నా వైపు మాట్లాడాలి కదా! వీళ్ళు రివర్స్ అనమాట. పోనీ ఓకే. రివర్స్‌గా మాట్లాడేసారు, మాట్లాడేసారు. మళ్ళీ ఇప్పుడు కాలు బేరానికి మళ్ళీ వస్తున్నారనమాట. సరే అదంతా తర్వాత. ఆల్రెడీ నేను ఈ వాయిస్‌లనేవి అన్నీ షార్ట్స్ కింద పెట్టాను. లాంగ్ కింద కూడా గొడవంతా పెట్టానండి. ఒక 2.5 అవర్ గొడవనమాట. మొత్తం కొంచెం కొంచెంగా ఒక half an hour, half an hour, 1 hour అలా నేను గొడవంతా మొత్తం ఫుల్ వీడియోస్‌లో పెట్టాను. అండ్ షార్ట్స్‌లో కూడా పెట్టానండి. వీలైతే వినండి. అండ్ అర్థం కాదు ఏమో అని చెప్పి, అంటే కొంచెం గోలగోలగా ఉంది కదా! వాయిస్‌లు మన వాళ్ళ వెంటనే మనం మంచిగా గుర్తుపట్టగలం కదా! అలా మామూలుగా అయితే గుర్తుపట్టలేం కదా! అందుకే ఎక్స్‌ప్లెయిన్ చేయాలని చెప్పి మళ్ళీ వీడియో అనేది చేస్తున్నాను. ఎందుకు అంటే ఏది కూడా మిస్ అవ్వకూడదండి. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటలు, ఇంత దూరంగా నేను ఎందుకు ఉంటున్నాను వాళ్ళకి, తల్లిదండ్రులకి, అన్నదమ్ములకి అగైనిస్ట్‌గా ఎందుకు ఉంటున్నాను అనే క్వెషన్ అందరికీ రావచ్చు. అండ్ అంతలా అతను నటించేస్తున్నాడు కదా! అయినా నాకు కావాలి పిల్లలు, ఆవిడ కావాలి అన్నట్టు మాట్లాడుతున్నాడు కదా! అందరికీ అదే కనిపిస్తుందండి. కానీ అతను ఎంత హింస పెడతాడు మాటలతోటి, చేతలతో ఎంత హింస పెడతారన్నది ఈ వాయిస్‌లు వింటే తెలుస్తదండి. చేతలతో అనేవి ఇందులో లేవండి. అంతకుముందు సుజాత నగర్‌లో నేను ఉండేటప్పుడు పిల్లల్ని కొట్టడం, నన్ను కొట్టడం అవన్నీ ఉండేవండి. ఆ ప్రూఫ్స్ అన్నీ వాళ్ళు లాగేసుకున్నారు ఫోన్‌లోని. అందుకని చెప్పి నేను మళ్ళీ తెలివిగా మళ్ళీ నేను రికార్డ్ చేయడం అనేది జరిగింది. చూడండి మాటలు ఒక్కొక్కటి కూడా నేను వీడియోస్ అనేవి ఇలానే ఒక ఆడియో వినిపిస్తూ అందులో ఏముంది అనేది ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే అనుకోవచ్చు కదా! ఇంతలా పబ్లిక్‌గా వచ్చింది, ఇంతలా అందరూ బానే మాట్లాడుతున్నారు కదా! ఈ అమ్మాయికి ఏమొచ్చింది అన్నట్టు అనుకోవచ్చు. అందుకని ప్రతీది కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నానండి. ప్రతి వాయిస్ కూడా అమ్మది, మా అమ్మది, మా అన్నయ్యలది, మా ఇంకా ఉన్నారు కదా అందరూ వేరే వాళ్ళ అతని తాలూకు వాళ్ళది, అతనిది అన్నీ కూడా నేను ఒక్కొక్కటి షార్ట్స్ అన్నీ మెయిన్‌వి అన్నీ షార్ట్స్ పెట్టానండి. అవన్నీ వినిపించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. మీరే ఒకసారి వినేసి పిల్లలకి న్యాయం జరిగేలా ప్రతి ఒక్కరూ కూడా నా వైపు ఉంటారని నేను కోరుకుంటున్నానండి. మెయిన్‌గా ఇది ఇంక ఇన్ని సంవత్సరాలు పడి, పడి అలసిపోయానండి నేను బాగా. మరి ఇప్పటికీ అసలు నా చేతిలో నా లైఫే లేదు. పిల్లలకి లైఫ్ చూపిద్దామన్నా నా లైఫ్ నా చేతుల్లోనే మెయిన్‌గా నా లైఫ్ లేదు. పిల్లలకి చూపించడానికి కూడా వాళ్ళు పిల్లలకి లైఫ్ చూపించరు. నన్ను చూపించనివ్వట్లేదండి. ఇదే జరుగుతుంది. అతని చేతుల్లోనే మళ్ళీ నలిగిపోయి మా ముగ్గురమే అతను వేసే ముష్టే తినాలి. అతను ఏ హాస్టల్లో వేసేసినా, ఏ ఇంట్లో పెట్టేసినా, ఏ ఇల్లులు మార్చేసినా ఇంకంతే పిచ్చోళ్ళలాగా. అతను ఒక పెద్ద పిచ్చోడండి. మద పిచ్చి, డబ్బు పిచ్చి ఉన్నోడు. ఆ పెద్ద పిచ్చోడితోటి మెయిన్ పిచ్చోడు అతను.
ఆ మెయిన్ పిచ్చోడేమొచ్చి మమ్మల్ని పిల్లల్ని నన్ను పిచ్చోళ్ళలాగా క్రియేట్ చేసేసాడు. బానే ఉంది. మళ్ళీ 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 మమ్మల్నే కావాలంటున్నాడు. ఆడు ఎంత పిచ్చోడో ఒకసారి ఒక్కొక్క వాయిస్ మీకు వినిపిస్తానండి. ఇది కాకుండా ఈ వీడియో కాకుండా మళ్ళీ ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి. వీలైతే మీకు చూడండి. చిన్నదే షార్ట్స్‌లోనే, అంటే మీ ఒక 2-3 మినిట్స్‌లోనే అవగొట్టేస్తాను. వినడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా! చూడడానికి కూడాను. సో, ఓకే. నేను వినిపిస్తాను వాయిస్, వినండి ఒకసారి.
నువ్వే ఉద్యోగం ఎలా పెడతావు? నువ్వే ఉద్యోగం ఎలా పెడతావు? నువ్వే పిల్లలు చూస్తున్నావు? చెప్పు ఇప్పుడు. సమాధానం చెప్పు ఇప్పుడు. నువ్వే ఉద్యోగం ఎలా పెట్టి నీ పిల్లలు పెడుతున్నావు చెప్పాలి ఇప్పుడు. చెప్పే. చెప్పు మరి.
మరి బాబా అది రెచ్చగొడతారు అది.
చెప్పు, నువ్వే ఎలా పెడతావు? ఏ పని చేసి పెంచుతున్నావు?
అది ఎలా నేను పెంచట్లేదు.
నేను పెంచట్లేదు కదా.
విన్నారు కదా! ఏం ఉద్యోగం చేస్తున్నావు? నువ్వు ఏం ఉద్యోగం చేసి ఎలగబెడుతున్నావు పిల్లల్ని పెంచేయడానికి అని అడుగుతున్నాడు. మధ్యలో ఈవిడ మా అమ్మగారొచ్చి అది అలాగే రెచ్చగొడతదట. అసలు ఆళ్ళందరితో వచ్చారండి వీళ్ళు. నా వైపు మాట్లాడాలా? ఆడి వైపు మాట్లాడాలా? హ్మ్. వీళ్ళు నా వైపు అనుకోని వచ్చి ఆడి దగ్గరే ఆళ్ళందరి దగ్గర ఆళ్ళ అమ్మ, నాన్న, ఆళ్ళక్క, ఆళ్ళ అన్నీళ్ళ దగ్గర నన్నే తిడితే వాళ్ళకెంత చీప్‌గా ఉంటది. నన్ను తిట్టాల్సినంత అవసరం ఏంటి? ఇంకా ఇంకా వేరే వాయిస్ దాంట్లో అయితే ఇంకా ఎలా అంటే బూతులు అలా తిట్టాడండి. అది కూడా వినిపించేస్తాను ఇప్పుడే చూడండి.
పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు.
ఏంటి నీకు తెలిసి? ఛీ! ఎలా పుట్టుకుంటావే?
విన్నారు కదా! బేవర్స్ దాన్నంట. ఎదవ పుట్టుక పుట్టానంట. చంపేస్తే బాగున్ను అంట. మీ వాయిస్‌లనేవి వింటే సరిపోద్దండి. ఎందుకంటే మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోద్దని నేను మెయిన్ పాయింట్స్ అనేవి మీకు వినిపిస్తున్నాను. అయితే చూసారు కదా! అసలు అన్నదమ్ముడు అనాల్సిన మాటలేనా ఇవన్నీ? ఇంకా మాటలే కాదండి. ఫుల్లుగా ఇయన్నీ అయితే పెద్దన్నయ్య అయితే నా పిల్లల్ని నన్ను రక్తాలొచ్చినట్టు కొట్టాడండి. అవి కూడా బయటికి రానివ్వలేదండి. అసలు ఇంట్లో ఏంటి వీధిలో వాళ్ళు హాస్పిటల్‌కి కూడా తీసుకెళ్లారండి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి. కంప్లెయింట్ ఇవ్వడానికెళ్ళేటప్పుడు వాళ్ళు ఇంకా ఇంటికెళ్ళలేదండి నేను. ఇంటికెళ్ళకుండా ఉంటే వీధిలో వాళ్ళే వచ్చి నన్ను, నా పిల్లల్ని హాస్పిటల్‌కి తీసుకెళ్లారండి. అయితే ఇంత అసలు అంతలాగా రెచ్చిపోవడానికి కారణం ఏంటండి అసలు? ఒక ఆడపిల్ల మీద రెచ్చిపోవడానికి నా దగ్గరకొచ్చి అప్పులు తీసుకొని, ఆళ్ళ కూతుర్నేమొచ్చి నా దగ్గరే ఉంచి, దానికంతా సేవంతా చేయించి, వాళ్ళిద్దరూ ఉద్యోగాలకెళ్ళి ఏ రాత్రికొచ్చేవారండి. అప్పుడు వరకు ఆ పిల్లది మొత్తం నాదే, సమస్తం నేనే చూసుకునేదాన్ని. ఒక్కొక్కప్పుడు ఈళ్ళు క్యారేజీలు కట్టకపోతే ఆ క్యారేజ్ కూడా నేనే కట్టేసి, అంటే అంత మంచిగా చూసుకున్నందుకా.
ఎప్పుడు ఏ డబ్బులు అవసరమైనా డబ్బులు ఇచ్చినందుక ఆడి చేత మాటలు కాసి తిట్లు కాసి ఆడి దగ్గర పడుకొని ఆడు డబ్బులు ఇస్తే ఈ అప్పులు వీళ్ళకి ఏమొచ్చి నేను అప్పులు ఇప్పించేదాన్నండి. అంటే వీళ్ళకి నేను ఒక వాడుకునే ఒక వస్తువునండి. ఈ వాడుకునే వస్తువు ఏటవుతుందంటే బయటికి వెళ్ళిపోతుంటే వీళ్ళకి నప్పట్లేదనమాట. ఆడు ఒప్పుకోవట్లేదు వాళ్ళ బావ. ఈడికి మరి ఎలాగా, మరి ఈడి మీద కదా పడతారు. అందుకని బాగా చాలా ఎక్కువండి మా పెద్దన్నయ్య మట్టికి. నేనే మా పెద్దన్నయ్య చాలా ఎక్కువ కొట్టాడండి నన్ను నా పిల్లల్ని. పోనీలే పోనీలే అని అది అయిపోయింది, ఆ తర్వాత అయిపోయింది. ఇప్పటికైనా మారాలి కదండి, అది కూడా లేదండి. ఇలా హింస పెట్టేస్తున్నారండి. ఇప్పుడు నా అనుకునే వాళ్ళు నన్ను కొట్టేయడానికి వస్తే, నా పిల్లల్ని కొట్టేస్తే మేము ఎక్కడికి పారిపోలేండి. మళ్ళీ వాళ్ళు కొడుతుంటే చేతులు కట్టుకొని కూర్చోవాలంటే నేను నా పిల్లలును. ఇంకా మళ్ళీ తిరగబడటానికి లేదు. తిరగబడితే కరిసేసింది, కొట్టేసింది, ఇగో ఇది పిచ్చి ఎక్కువైపోయింది, పిచ్చిది అని చెప్పి మళ్ళీ పెడుతున్నారండి వాళ్ళే. ఈ అన్నయ్యే ఈ అమ్మే వచ్చి ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు మెంటల్గా డిస్టర్బ్ అయ్యిందండి మా చెల్లి. మాటలేం పట్టించుకోకండి, మా బావ మీద ఏం చెప్పినా కూడా మాటలు పట్టించుకోకండి అని వీళ్ళే చెప్పారండి. వీళ్ళే చెప్తే ఆ పోలీసులు ఇంకా ఏం తీసుకుంటారు నా కేసు? అలాగే తీసుకోలేదండి. చాలాసార్లు పోలీస్ స్టేషన్ గుమ్మం కూడా నన్ను ఎక్కనివ్వలేదు వీళ్ళైతే. వాళ్ళు కూడా ఇంకా అలౌ చేయలేదండి. ఎందుకంటే ఇది అలా వస్తూనే ఉంటుంది, ఇది పిచ్చిది కదా అన్నట్టుగండి. ఇది వీళ్ళ ఇదండి. ఇంకా నేను వాయిస్ ఇంకా ఉన్నాయి, ఒక్కొక్కటి నేను పంపిస్తాను. ఇంత చిన్నదైనా కూడా లెంత్ మళ్ళీ 10 minutes అయిపోయింది. మీకు వీలైతే మట్టుకి మీరు వినండి ఒకసారి, ఆ వాయిస్లు అనేవి తెలుస్తాయి. షార్ట్స్ ప్రతి షార్ట్స్ వింటే మీకు వాళ్ళది అనేది అర్థమవుతుందండి. నేను కూడా చిన్నది వినిపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks అండి.